నమస్తే, మీ MalleshSandhya. అగ్రరాజ్యమైన అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ ప్రపంచ దేశాల్ని భయపెట్టినట్టు మన ఇండియాను కూడా భయపెట్టాలనుకున్నాడు. కానీ మన ఇండియాలో ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారు ఒకరిని భయపెట్టే రకము కానీ భయపడే రకము కాదు. కాబట్టి ఇండియన్ ఇండియా నుంచి వెళ్ళే వస్తువులపైన మరియు అమెరికాలో ఉండి సంపాదించి మన ఇండియాకి పంపించే అమౌంట్ పైన ఇప్పుడు ఉన్న సుంకంకి అధిక మొత్తంలో ఫిఫ్టీ పర్సెంటేజ్ సుంకం పెంచడం జరిగింది. సరే, పెంచితే పెంచు, మా దేశం ఏం తక్కువ కాదు. మా దేశంలో చాలా మేధావులు ఉన్నారు, మీకన్నా ఎక్కువ సంపాదన సంపాదించే శక్తి మాలోన ఉంది. కాబట్టి మనం చేయాల్సింది ఏమిటంటే మన నరేంద్ర మోడీ గారు వెన్నె వెన్నంటే ఉండి అమెరికాని భయపెట్టాలంటే అమెరికా దేశంలో తయారు చేయబడిన పానీయాలైన పెప్సీ, కోకా కోలా లాంటి కంపెనీలకు చెందిన పానీయాలను మన భారతదేశస్తులు నిషేధించి దాన్ని వాడకుండా ఉంచితే మనం నరేంద్ర మోడీ గారి వెన్నంట ఉండి సహకరించినట్టు జరుగుతుంది.